సుప్రీంకోర్టులో బీసీ రిజర్వేషన్లపై దాఖలు చేసిన పిటిషన్ కొట్టివేయడం శుభ పరిణామం. రేపు హైకోర్టులో కూడా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇలాగే తీర్పు వెలువడుతుందని బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మార్కా అనిల్ గౌడ్ హర్షం వ్యక్తం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకి, రాష్ట్ర బీసీ మరియు రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్కి, సహచర బీసీ మంత్రులు కొండా సురేఖకి, వాకిటి శ్రీహరికి ధన్యవాదాలు తెలిపారు.
రిజర్వేషన్లకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు శాతం రిజర్వేషన్లతో కూడినటువంటి చట్టాన్ని రూపొందించి ఎన్నికలకు ముందుకు పోవడం జరిగింది. ఈ క్రమంలో రిజర్వేషన్లను కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో మాధవరెడ్డి అనబడే వ్యక్తి హైకోర్టులో పిటిషన్ దాఖలు చేయడం మనందరికీ తెలిసినటువంటి విషయమే. ఈ సందర్భంగా ఈ కోర్టులో హైకోర్టులో ఉన్నటువంటి అంశాన్ని పూర్తి కాకముందుకే అత్యుత్సాహంతో మరొక అగ్రకులానికి సంబంధించినటువంటి గోపాల్ రెడ్డి వ్యక్తి జీర్ణించుకోలేక సుప్రీంకోర్టుకు వెళ్ళడం, పిటిషన్ దాఖలు చేయడం, ఇలా ఆరో తారీఖు సుప్రీంకోర్టులో వాదనలు కూడా జరిగినటువంటి సందర్భంలో సుప్రీంకోర్టు హైకోర్టులో ఉండగా మేము ఎలా నిర్ణయం తీసుకుంటామని చెప్పి కూడా ఆ పిటిషన్ను కొట్టివేయడం శుభపరిణామం. రాబోయేటువంటి రోజుల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతోని విద్యా, ఉద్యోగ, రాజకీయ పరమైన అంశాల్లో న్యాయం చేయాలని ప్రజాప్రభుత్వం తీసుకున్న నిర్ణయానికి బలహీన వర్గాలన్నీ కూడా సంపూర్ణంగా మద్దతు తెలపడంతో పాటు అన్ని పార్టీలు కూడా మద్దతు ఇచ్చినటువంటి క్రమంలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందడుగు వేసింది. ఈ క్రమంలో రేపు జరగబోయేటువంటి ఎనిమిదో తారీఖు హైకోర్టులో ఉన్నటువంటి వాదనలు కూడా విన్న తర్వాత అక్కడ కూడా బీసీలకు న్యాయపరంగా సమాలోచనలు చేసుకున్న తర్వాతనే అన్ని అంశాలను క్రోడీకరించి ఎన్నికలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లతో వెళ్ళింది కాబట్టి అక్కడ కూడా నిలబడుతుంది. ఖచ్చితంగా ఎన్నికలు జరిగి బీసీలకు సంపూర్ణ న్యాయం జరుగుతుంది అనేటువంటి ఆశ కూడా మాలో ఉన్నది. ఇక దయచేసి ఎవరు కూడా ఈ రిజర్వేషన్ల అంశంలో ఎవరికి మేము వ్యతిరేకం కాదు, ఎస్సీలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, సంపూర్ణంగా మాకు మద్దతు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కూడా మేము వ్యతిరేకం కాదు, వారు కూడా పది శాతం రిజర్వేషన్ పొందుతా ఉన్నారు. అరవై శాతం జనాభా ఉన్న మాకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అయితే ఎందుకు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు అర్థం కావడం లేదు. దయచేసి ఎవరు కూడా రాజకీయంగా ఈ అంశంలో ముందుకు వచ్చి బీసీలకు అన్యాయం చేయొద్దని చెప్పి అందరికీ చేతులు జోడించి నమస్కరిస్తూ మాకు రాబోయే భవిష్యత్తులో న్యాయం జరిగే విధంగా చేసిన కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి, అదేవిధంగా క్రియాశీలకంగా వివరించినటువంటి గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, అదేవిధంగా మరో బీసీ మంత్రులు కొండా సురేఖ గారికి, వాకిటి శ్రీహరి గారికి అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ.